అందరికి నమస్కారం. 2 రోజుల నుంచి వీడియోస్ లేవు కదండి. అనుకోకుండా తిరుపతి ప్రయాణం తగిలింది. అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదండి. అనుకోకుండా అప్పటికప్పుడు అనుకుని తెలిసిన వాళ్ళతో రమ్మంటే వెళ్ళిపోయాను అనమాట. చాలా అనుకోకుండా అయింది. నాకు మాత్రం ఇలాంటి వీడియో ఒకటి పెడతానని ఇంతవరకు నేను ఎప్పుడు అనుకోలేదండి. క్లియరెన్స్ చేస్తున్నాం, షాప్ క్లియరెన్స్ చేస్తున్నామని ఎప్పటికీ ఇలా ఒక క్యాప్షన్ పెట్టి వీడియో పెడతానని అయితే ఇంతవరకు అనుకోలే. ఫస్ట్ టైం పెడుతున్నామంట. ప్యూర్ కడీ జార్జెట్స్ అండి. అండ్ ట్రస్ట్ మీ, ఒక శారీకి ఒక 200 దాకా లాస్లో పెడుతున్నటువంటి వీడియో అండి. ఈ రోజు తీసుకున్న వాళ్ళంతా కూడా లక్కీయే. ఎందుకంటే మాకు షాప్ క్లియరెన్స్ పెడుతున్నాం అనమాట. ఎందుకంటే కొంచెం హౌస్ షిఫ్టింగ్ అవుతున్నాం కదండి, మొత్తం ఇవన్నీ మోసుకెళ్ళలేము కాబట్టి దీనికైతే మిస్టేక్ లేదు. And very budget range of sari అండి. ప్రైస్ తక్కువ అని చెప్పి క్వాలిటీని ప్రైస్ని కంపారిజన్ మాత్రం చేయకండి అండి దయచేసి. Only 1499. Trust me, sari quality super ఉంది, చాలా బాగుందండి. క్వాలిటీ మాత్రం ప్యూర్ కడీ జార్జెట్ వస్తుందండి, అందులో డౌట్ లేదు. ప్యూర్ కడీ జార్జెట్ వస్తుంది. 1499 మీనా జార్జెట్. అసలు ఇలా ఎప్పుడు ఇలా మీకు ఒకవేళ అనిపించిందా కొంచెం ఇదిగా బ్యాక్ సైడ్ వీవింగ్ కొంచెం ఇదిగా అనిపించిందా, వన్స్ రోలింగ్ చేయించుకుంటే ఇంకొంచెం ఆ జరీ అనేది కూడా మీకు నీట్గా అణిగిద్ది అనమాట. సో దీనికి బ్లౌజ్ అయితే లేదు. అండ్ మీకు కట్టు చెంగులో కూడా చిన్న మిస్టేక్ కూడా ఉంది శారీకి. నేను ప్రైజెస్ ప్రతిదీ మెన్షన్ చేస్తాను చూడండి. నేరేడు కలర్ అండి, మనకి గ్రేప్ జ్యూస్ కలర్ అయితే వస్తుంది శారీ. వన్స్ రోలింగ్ చేయించుకున్నారంటే శారీ చక్కగా లోపల జరీ అంతా కూడా అతుక్కుని చక్కగా నీట్గా వచ్చేసిద్దండి ఫినిషింగ్. ఇది వితౌట్ బ్లౌజు. అండ్ చిన్న మిస్టేక్స్ అయితే కట్టు చెంగులోనే ఉన్నాయి, అదేవిధంగా పళ్ళులోనే ఉన్నాయి. ఇన్ కేస్ మీరు దుప్పటాస్ కన్వర్ట్ చేసుకున్నా కూడా ఒక దుప్పట్టా కూడా రాదండి ఈ ప్రైస్కి. ఓన్లీ 1199 అండి. ఓన్లీ 1199కి కడ్డీ జార్జెట్ అంటే అసలు బ్లైండ్గా తీసుకొచ్చండి. సేమ్ ఇదే శారీలో వేరే కలర్ ఒక మేడం తీసుకుని రివ్యూ కూడా ఇచ్చున్నారండి. ఆ మేడం ఫోటో కూడా రివ్యూ కూడా మీకు చూపిస్తాను. చాలా బాగుంది శారీ అయితే, మిస్టేక్ అయితే ఏమీ లేదు. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. And very budget range of sari అండి. అసలు కడీ జార్జెట్ ఈ ప్రైస్ కంటే హ్యాపీగా బై చేయొచ్చు. 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ మంచి లావెండర్ కలర్, దీనికి కూడా నో మిస్టేక్ అండి. ఓన్లీ 1499 ఫ్రీ షిప్పింగ్. ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్. కుమారి నీ ఫోన్కి పెట్టారు రివ్యూ చూడు. ఇదే డిజైన్ అండి, ఇదే డిజైన్. అసలు క్వాలిటీ నెంబర్ 1 ఉందండి. క్వాలిటీని క్లాత్ని కంపారిజన్ చెయ్యొద్దండి, ఏమి అనుకోవద్దు, కంపారిజన్ చేయొద్దు. అలా చేసే వాళ్ళు అసలు తీసుకోవడం మానేసి డ్రాప్ అయిపోండి, పర్వాలేదు. వీటికి ఈ ప్రైస్ కొనుక్కోవాలనుకునే వాళ్ళు బోల్ మంది. మరూన్ కలర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందండి శారీ. బాబు ఇందులో పడుతుంది, ఫోన్ తగులుద్ది కాబట్టి.
ఆ ఫోన్.
మీకు శారీ జస్ట్ నేను రిఫరెన్స్ ఫోటో చూపిస్తాను. ఈ డిజైన్లో కడితే ఎలా ఉందనేది మీకు రిఫరెన్స్ చూపిస్తాను. సో సేమ్ డిజైన్స్ అండి, కలర్ వేరియేషన్ అంత సేమ్ క్వాలిటీ సేమ్ డిజైన్స్. చాలా బాగుంటుందండి శారీ కట్టుకుంటేనే అవుట్ఫిట్ తెలుస్తుంది. మరూన్ కలర్ అండి, ఇది ఓపెన్ చేసి చూపిస్తా డిజైన్ మీకు ఒకసారి. అండ్ బడ్జెట్ అండి 1499కి ప్యూర్ కడీ జార్జెట్స్ అంటే ఇది మ్యాక్సిమం. ఇది చిన్న మిస్టేక్ ఉంది, ఇదిగోండి మిస్టేక్. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. ఓన్లీ 1399 అండి. మిస్టేక్ ఉంది కాబట్టి 1399. కాస్ట్ కాస్ట్ సేల్ కంటే తక్కువ, కొంచెం లాభం కాస్ట్ కాస్ట్ సేల్ కంటే కూడా చాలా తక్కువలో అయితే వచ్చేస్తుంది మీకు. అండ్ వన్ మోర్ లావెండర్ అండి. సో ఇది బ్యూటిఫుల్ లావెండర్, సూపర్గా ఉందండి శారీ, ఎక్సలెంట్ ఉంది పీస్, చాలా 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 బాగుందండి పీస్ అయితే మాత్రం సూపర్గా ఉంది. 1499 అని మిస్టేక్ కూడా ఏం లేదు. 1499 ఓన్లీ, ఓన్లీ 1499 అండి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. సో క్లియరెన్స్ అనమాట, మనం షిఫ్ట్ అవుతున్నాం కాబట్టి క్లియరెన్స్ పెట్టేస్తున్నామండి. సో ఇది ఒక వన్ మోర్. అసలు క్లాత్లు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారు. సేల్ పర్పస్ వాళ్ళకి అసలు హ్యాపీ అండి, ఎందుకంటే ఇదే క్వాలిటీ 2000 అబౌట్ 25 నడుస్తుంది. నేనే చెప్తున్నా హార్ట్ఫుల్గా, నేను ఎంత కొన్నానో కూడా నాకు తెలుసు. నేనే 16 చేంజ్కి కొన్నాను ఈ శారీస్. మరి ప్రైస్ కంటే ఇవన్నీ మోసుకెళ్ళి పెట్టలేమండి, ఎందుకంటే మేము మొత్తం అన్ని మార్చుకోవాలి. 1499 అండి, మిస్టేక్ కూడా ఏం లేవు. మొత్తం షిఫ్ట్ అవ్వాలండి. నాకు ఇంకా ఈ 2 రోజులే కదా, మళ్ళీ అవ్వదన్నమాట. సో పింక్ కలర్, ఇదిగోండి పళ్ళులో చిన్న హోల్ ఉంది చూడొచ్చు, పళ్ళులో చిన్న హోల్ ఉంది. ఇది కొంచెం నలిగిందండి చీర, బండిల్లో ఆఖరి చీర నలిగింది. ఒక ఇంత రోలింగ్ పడుతుంది, అది కూడా పళ్ళు దగ్గరలోనే నలిగింది. ఒకసారి ఐరన్ కానీ రోలింగ్ కానీ చేయించుకోండి, నీట్గా వచ్చేసిద్ది అంతే. 1499. ప్రతిదీ కూడా ప్యూర్ కడీ జార్జెట్ అండి. రీసేల్ చేసుకున్న వాళ్ళకి నిజంగా చెప్తున్నా హార్ట్ఫుల్గా చాలా బెస్ట్ ప్రైస్ అండి. మీరు బయట డైరెక్ట్గా వెండర్ దగ్గరికి వెళ్ళి కొనాలన్నా కూడా మీకు 1499కి తట్టు మీకు ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీస్ అయితే రావండి. ఎందుకంటే నాకు తెలిసి ఈ ప్రైజెస్ ఎంత పడతాయి ఏంటి విషయం అనేది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది, 1499 మాత్రమే. అసలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నదో, కలర్ కానీ డిజైన్ కానీ ప్రీమియం ఉందండి, క్వాలిటీ కానీ ప్రీమియమే. మళ్ళీ 1499కి రాదు అనుకుంటే పర్వాలా, ఇవే సారీస్ 2 చేంజ్ కూడా కొనుక్కోండి, మనది కూడా కొనుక్కోండి. మీకు క్లాత్ వేరియేషన్ చూసుకోండి, అక్కడే తెలిసిపోతుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది, చిన్న మిస్టేకే ఉంది. 1499 చాలా సూక్ష్మ లోపం. ఇక జార్జెట్ చెక్స్ అంటే ఫుల్ డిమాండ్ అండి. Vintage checks with bandhej fully demanded sari అనమాట. ఇక దీని గురించి ఎంత తక్కువ మాట్లాడుకున్నా అంత మంచిది, ఎందుకంటే ఇది ఎక్కువ ఎక్స్ట్రా పీసెస్ లేవు, ఇది మిస్టేక్. ఎక్స్ట్రా పీసెస్ లేవు నా దగ్గర ఇవ్వడానికి కూడా. చాలా ప్రీమియం ఉందండి క్వాలిటీ కానీ శారీ కానీ. ఇదిగోండి శారీ ఓవరాల్ 1499 మాత్రమే. ఆల్మోస్ట్ అన్ని బాందేజెస్ అండి, బాందేజ్లేనండి అన్ని. రెడ్, బ్యూటిఫుల్ రెడ్, పళ్ళులో చిన్న మిస్టేక్ ఉందండి, చాలా సూక్ష్మ లోపమే ఉంది. అదర్వైజ్ శారీ అంతా బాగుంది. మీరు లెహంగాస్కి కన్వర్ట్ చేసుకుంటారా, దుపట్టాస్కి వాడుకుంటారా, లేదు ఎందుకు ఇంత రేటు మళ్ళీ మనకి ఆ రేట్లో దొరకవంటే చీరగానే ఉంచేసుకోవచ్చు. ఇదిగోండి క్లాత్, మంచి రెడ్ కలర్, 1499 వేసారా. సూపర్గా ఉన్నాయండి శారీస్ అన్ని. అసలు ఈ ప్రైస్కి అసలు నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేమండి, ఇంత బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది మీకు ప్రతి చీర కూడాను. వావ్, ఏముందండి పీసు. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. ఇదిగోండి మీరు నీట్గా రోలింగ్ అదే మళ్ళీ ఒకసారి ఫినిషింగ్ చేయించుకుంటే బ్యాక్ సైడ్ ఎలా వచ్చేసింది, ఎక్కువగా ఉంది చూడండి బ్యాక్ సైడ్ కొన్ని చీరలకి నీట్గా పాలిష్ చేయించుకుంటే అలా వస్తుంది. Yellow colour full of creeper అండి. దట్టు మీకు స్కర్ట్ బోర్డర్ లాగా చాలా పెద్ద బోర్డర్ ఇచ్చారు. ఈ శారీ అయితే ఇంకా బాగుంది.
పళ్ళులో చిన్న మిస్టేక్ అండి, ఇది మిస్టేక్. సూపర్ అండి పీస్, సూపర్ అంటే సూపర్ పీస్, ఎక్స్క్లూజివ్ పీస్ అండి. అదే చిన్న మిస్టేక్, అది అడ్జస్ట్ అయితే చాలండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. ఇవన్నీ కూడా 6 to 7K range of saris అండి, తక్కువ రేంజ్ ఆఫ్ శారీస్ అయితే కాదు. నేను అదే చెప్తున్నానండి, నేను మళ్ళీ చెప్తున్నాను, అసలు క్లియరెన్స్ పెడతాను, అది కూడా షాప్ షిఫ్ట్ చేస్తున్నామనే వీడియో వస్తుందని మన ఛానల్ అనుకోలేదు, అనుకోకుండా మారుతున్నాం కదా. ఇదిగోండి, ఇది మిస్టేక్. అదర్వైజ్ శారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. ఓన్లీ 1499, 1499కి ఇంత బ్యూటిఫుల్ శారీస్ అంటే అసలు మాత్రం బ్లైండ్గా తీసుకోవచ్చండి. Minimum 5 to 6K range of saris అండి. తక్కువ వేద్దాం చీర రేటు, ఎక్కువ కూడా వేసుకోవద్దు మనం. బాగుంది, ఎంత బాగుందండి, గాలా బార్డర్ సూపర్గా ఉంది శారీ, మంచి teal blue colour. So replies ఇస్తానండి, వీడియోస్ కూడా తీయాలని రిప్లైస్ కూడా ఇస్తున్నాం. పార్సిల్స్ కూడా మూవ్ అవుతున్నాయి. మేము అనుకోకుండా షిఫ్టింగ్ కదా, అనుకోకుండా ఊరు ప్రోగ్రామ్ పడింది కాబట్టి లేట్ అయింది. అందుకే 2 డేస్ నుంచి ఏం వీడియోస్ కూడా మన ఛానల్లో పెట్టట్లేదు అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందండి బాబు శారీ. ఇది ఒక్కటే చిన్న మిస్టేక్ అండి, అంతే. అసలు ఎంత హెవీ ఫుల్ గీరా పెట్టి లెహంగా కుట్టిస్తే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఫుల్ గీరా పెట్టి కుట్టించవచ్చు. అండ్ బ్లౌజ్ క్వాలిటీ కానీ క్లాత్ క్వాలిటీ కానీ చూడండి ఎంత ప్రీమియం ఉందో. సో బ్యాక్ సైడ్ అంటారా, నేను చెప్పానుగా ఒకసారి పాలిషింగ్ ఇస్తే మీకు బ్యాక్ సైడ్ నీట్గా వచ్చేసింది, ఇంకా నీట్గా వస్తుంది. అండ్ వన్ మోర్ మెరూన్ అండి. వావ్, వంపులు వంపులుగా చాలా బాగుంది సారీ. రేటు తక్కువ కదా, క్వాలిటీ ఎలా ఉంటుందో, క్వాలిటీ డౌట్, అసలు డౌట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేయొద్దు, ఎందుకంటే టైం వేస్ట్ కదండి మీకు కూడా. మా క్వాలిటీ ఐడియా ఉన్న వాళ్ళు, దట్టు ఈ శారీస్ గున్న ఐడియా ఉన్న వాళ్ళు అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు, ప్రైస్ చూసుకుని కొనుక్కుంటారు. ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. ఒక రోజు అబద్ధం చెప్పి అమ్ముతాం, 2 రోజులు అమ్ముతాం, రోజు అబద్ధాలు చెప్పి అమ్మలేం కదండి. ప్రైస్ ఎక్కువ పెట్టి కవర్ చేయలేం కదా, ఇది ప్యూర్ అది ఇది అని చెప్పి కవర్ చేయలేం కదా, ఎన్ని రోజులు చేస్తాము. ఐటమ్ బాగుంది, మేము కొంచెం షిఫ్ట్ అవుతున్నాము, కొన్న రేటు మీద అయినా ఒక 10-20 చీరలే ఉన్నాయి, ఎక్కువ క్వాంటిటీ కూడా లేవు. నష్టమేం లేదు, ఒక 20 చీరలు తక్కువ అమ్మితే నష్టమేం లేదు. సో క్లియర్ చేసేస్తున్నాం, ఎందుకంటే మొత్తం అన్నీ సదురుకొని మొత్తం అన్నీ మార్చాలి అంటే నాకు కూడా ప్రస్తుతానికైతే ఓపిక లేదు. సో క్లియరెన్స్ పెట్టేద్దాం, క్లియరెన్స్ చొప్పున మనకు పెట్టేద్దాం, లక్కగా వచ్చిన వాళ్ళ వరకు వస్తాయి, అందుకున్న వాళ్ళ వరకు అందుకోగలుగుతారు, అంతే. అదొకటి ఆలోచన. Best collection, best price, don't miss collection అండి. ప్రైజింగ్ వచ్చేటికి జస్ట్ ఫర్ 1500. ఓకే అనుకున్న వాళ్ళు ఫటాఫట్ తీసేసుకోండి. క్వాలిటీలో ఎటువంటి ఆలోచన పెట్టుకోవద్దండి, నేను గ్యారంటీ ఇస్తున్నాను. చాలా బెస్ట్ క్వాలిటీలో బెస్ట్ కలెక్షన్ అయితే ఉంది. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you.